కుంభరాశి జాతకులకు ఒక స్త్రీ వల్ల అయితే ఆపద రాబోతుంది. మీరు వింటుంది అక్షరాల వాస్తవమే. మీ కుటుంబంలోని స్త్రీ కావచ్చు, స్నేహితులు, బంధువుల్లో ఉన్న స్త్రీ కూడా అయ్యుండొచ్చు. ఎంత కాదు అని వేధిస్తున్నా కూడా మీ యొక్క బలహీనతతో ఒక ఆట ఆడుకోబోతుంది ఆ స్త్రీ. ధనాన్ని ఆశించొచ్చు లేదా మీ దగ్గర ఒక సహాయాన్ని ఆశించొచ్చు. వారి దగ్గర కావాల్సింది మీ దగ్గర ఉంది అని విసిగిస్తుంది. ఆమె మాయ మాటలు విని సమయానికి మీరు సహాయానికి పూనుకున్నారు అంటే ఇక అంతే సంగతులు. మీ జాగ్రత్తలు మీరు ఉండి ముందుకు వెళ్ళండి. మీరు జాగ్రత్తగా ఉండడం, మౌనంగా ఉండడం, దేవునికి దగ్గరగా ఉండడం మంచిది. ఏదైనా కన్ఫ్యూజన్ అనిపించినా, ఏదైనా ఇబ్బంది అనిపించినా భగవంతునికి మొరపెట్టుకోండి. దేవాలయానికి వెళ్ళండి, మంచి జరుగుతుంది. స్త్రీ నుంచి తప్పించుకునే మార్గం ఖచ్చితంగా బోధపడుతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.